మీ పేరు?
కిరణ్ అన్న.
కిరణ్ అన్న. మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇదే తరుణంలో ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఈ రోజున సిద్ధం అంటూ కూడా సభలు పెడుతూ వెళ్తున్నారు. దాదాపు రాష్ట్రంలో నేను సిద్ధంగా ఉన్నాను, ప్రజలు కూడా సంక్షేమ ప్రభుత్వాన్ని కోరుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. మరి ఎలా ఉందంటారు, ఏం చెప్తారు, మీరేమంటారు?
2024 ఎలక్షన్లో ప్రజలు కూడా TDP కి పార్టీకి పట్టం కడతానని సంసిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అన్న సభలకు వస్తున్న ఇది చూసే ఆయన సిద్ధం అన్నాడు. ఆ సిద్ధానికి మేము ఆపోజిట్గా సంసిద్ధంగా ఉన్నాం. మేము కూడా ఎలా ఎలక్షన్లకు వెళ్ళాలి, ఎలా గెలవాలనేది చంద్రబాబు నాయుడు గారు సంసిద్ధంగా ఉన్నారు, గెలవబోతున్నారు కూడా.
అంటే ఎందుకన్నా చంద్రబాబు నాయుడు రావాలి అని అలా ఎందుకు అనుకుంటున్నారు అసలు?
మీరు చూస్తున్నారుగా, మీరు ఇప్పుడు ఏ రోడ్లో వచ్చారో మాకు తెలియదు. ఈ రోడ్లు వేసో లేకపోతే అభివృద్ధి చూసో ఎన్నేళ్ళైంది, 5 ఏళ్ళు అయింది. ఒక్క కంపెనీ వచ్చిందా ఈ రాష్ట్రానికి? ఉన్న కంపెనీలు పోయినాయి. ఇంకెందుకు కావాలి మనకి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి చెప్పండి?
అదే అంటే ఈయన యువతకు ఉద్యోగాలు నేను ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నాను, ఈ రోజున చూపిస్తున్నాడు.
ఎక్కడ వాలంటీర్లా? చేపల మార్కెట్లో చేపలు చేసేవాళ్ళ 5,000 ఉద్యోగమా? డిగ్రీ చదువుకున్న వాళ్ళు 5,000ఏనా? కష్టపడి చదివిస్తే 5,000 ఉద్యోగం కోసమా? ఈ వాలంటీర్ ఇంటింటికి తిరిగి చేయటం కోసమా? ఏమైనా ఉద్యోగాలు?
అదే.
చంద్రబాబు హయాంలో సాఫ్ట్వేర్లు అయ్యారు ఒక్కొక్కళ్ళు. డిగ్రీ చదువుకున్నవాడు 20,000, 25,000, 40,000, 50,000 సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ
అదే అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు గతంలో కూడా నెరవేర్చలేదు, ఈరోజు కొత్తగా నేను ఇస్తాను హామీలన్నీ కూడా కాపీ కొట్టి ఇస్తున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
1000 రూపాయలు 200 ఉన్న పెన్షన్ 1000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారే చేశారు ఆ రోజున. 1000 రూపాయల పెన్షన్ 2000 ఆయనే చేశాడు. నిరుద్యోగ వృత్తి ఆ రోజు 2,500 ఇచ్చాడు. ఆయన ఉండగా ఏ పథకం వాళ్ళ డ్వాక్రా వాళ్ళకి లోన్లు ఇచ్చారు, ఎస్సీ ఎస్టీ బీసీలకి మైనార్టీలకి లోన్లు ఇచ్చాడు, బోల్డంతమందికి కార్లు ఇచ్చాడు, ఇన్నోవా కార్లు ఇచ్చాడు ఎస్సీ బీసీలకి. ఏం చేయలేదు ఆయన, అన్నీ చేశాడు ఆయన కూడా.
అదే.
అందరూ ఒకరిని చూసి కాపీ కొడతాం అంటే ఆయన చూసి అందరూ కాపీ కొట్టారు. ఇప్పుడు
అదే అంటే అన్న ఇప్పుడు చూస్తున్నాం మనం దాదాపు 10 ఏళ్ళ నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నారు కదా, ఇది ఎలా సాధ్యమైంది అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
బెయిల్ మీద ఉన్నారంటే అది ఆయనకే చెప్పాలి, మనకేం తెలుస్తుంది, ఆయన టాలెంట్ అది.
అదే అంటే ఈరోజు రాష్ట్రానికి షర్మిల గారు కూడా వచ్చారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన స్క్రిప్ట్ ఆవిడ చదువుతుంది, కావాలని మా కుటుంబాన్ని విడగొట్టి రాజకీయాలు చేస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఎవరో చెప్తే కుటుంబంలో వచ్చి మాట్లాడరు, ఎవరికి ఇబ్బంది వస్తే వాళ్ళు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు ఎందుకు చెప్తాడు? చంద్రబాబు నాయుడుకి ఏం పని చెప్పండి? వాళ్ళ కుటుంబంలో గొడవ పెడితే ఆయనకు ఓట్లు వస్తాయి? ఇక్కడ రావు కదా.
అదే.
వాళ్ళ చెల్లి పోటీ చేస్తుంది, ఆమెకి వేస్తారా ఓట్లు, చంద్రబాబుకి వేస్తారా? వాళ్ళ చెల్లికి వేస్తారు, చంద్రబాబుకి ఏం ఓట్లు లేరు కదా.
అదే.
మరి ఆమె ఎందుకు పడతా, ఆయన ఎందుకు పెడతాడు గొడవలు, ఆయనకేం అవసరం?
అదే అంటే అన్న ఇప్పుడు యాత్ర 2 సినిమాతో కూడా ప్రజల ముందుకు వచ్చారు. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారిని చూపిస్తూ ఈరోజు ఇంత మంచి చేశాడు ఆయన, చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు, అబద్ధపు హామీలు ఇచ్చాడు, రైతు రుణమాఫీ అంటూ కూడా ఆ సినిమాలో చూపిస్తున్నారు.
నా సొంత సినిమా నేను తీసుకుంటే నేను కూడా చూపిస్తాను. ఎవరి గురించి చూపిస్తే వాళ్ళే గొప్పగా చూపిస్తాడు సినిమా అనేది. అది సినిమాల గురించి ఇప్పుడు రాజధాని సినిమా తీస్తున్నారు, దాంట్లో చూసినా కూడా మాట్లాడదాం.
అదే. అంటే ఏంటన్నా మీ నియోజకవర్గంలో దాదాపు ఇప్పటి వరకు చూస్తున్నారు వర్ల కుమార్ రాజా గారిని, మరి ఆయన గురించి ఏం చెప్తారా?
నిరంతరం ప్రజల్లో ఉండే మనిషి, కష్టపడుతున్న వ్యక్తి, ఆయన గెలిపించుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన గెలిస్తేనే పామర్రు అభివృద్ధి చేస్తాడని నమ్మకం ఉంది మాకు.
ఉమ్. అంటే కైలే అనిల్ కుమార్ గారు చేయలేదంటారా? ఏం చెప్తారు?
మరి మాకు ఎప్పుడూ తిరిగి దాఖలా కనపడలే ఆయన.
ఉమ్,
మరి ఆయన ప్రాబ్లం ఏంటో మాకు తెలియదు, కానీ ఆయన తక్కువ.
ఉమ్. అదే. అంటే దాదాపు 5 ఏళ్ళ నుంచి చూస్తాం ఆయన బడ్జెట్ పెడుతూ వస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. మరి నేను 124 బటన్లు నొక్కాను, ప్రజలందరూ కూడా మంచి చేశాను అని అంటున్నాడు. మరి ఈయన పెట్టిన బడ్జెట్ ప్రజలకు ఎంతవరకు మేలు జరిగిందంటారు? ఏం చెప్తారు?
ఎక్కడెక్కడ లోన్లు ఇవ్వాల్సిన ఎస్సీ బీసీ లోన్లు అన్నీ తీసేసి నవరత్నాలని చెప్పి నలుగురికి 4 పథకాలు వేసి
ఉమ్, ఉమ్,
వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
అన్నీ ఆయన చెప్పిన పథకాల్లో కొన్ని అమలైనవి, కొన్ని అమలు అవ్వాల.
ఉమ్, ఉమ్.
మద్యపాన నిషేధం అన్నారు, చేశారా? చేయలేదు కదా.
అదే.
మద్యపానం చేసే ఎలక్షన్కి వెళ్తా అన్నారు, చేయలేదు కదా.
ఉమ్, అదే.
అందరికీ పథకాలు ఎక్కడొచ్చినాయి?
ఉమ్,
మరి లోన్లు ఏవి ఎస్సీ బీసీలకి మైనార్టీలకి ఏం చేసా?
ఉమ్,
వాళ్ళకి ఏమి లోన్లు లేవు ఎందుకు వాళ్ళ
ఉమ్. అదే.
వాళ్ళ నిధులు తీసుకొచ్చి అందరికీ తలా రూపాయి ఇచ్చారు.
ఉమ్, అదే. అంటే అన్న ముఖ్యంగా మనం ఇప్పటివరకు చూసాము తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈరోజు వైసీపీకి వెళ్ళి చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడని నాకు ఇప్పుడే తెలిసిందని కేశినేని నాని గారి ఆరోపణలు. ఏం చెప్తారు?
ఈయన ఒక్కడే వెళ్ళాడు ఇటు, అటు నుంచి ఎంతమంది వస్తున్నారు చంద్రబాబు నాయుడు దేవుడు అని మేము తెలుసుకోలేకపోయాం సార్, మేము ఇంకా వస్తాం ఇంకా వస్తాం అని ఎంతమంది ఎమ్మెల్యేలు వస్తున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు కేశినేని నాని అంటున్నారు, మరి వచ్చిన వాళ్ళందరూ వైసీపీ నుంచి దీంట్లోకి ఎందుకు వస్తున్నారు?
ఉమ్, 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 ఉమ్.
జనసేనలోకి ఎందుకు వెళ్తున్నారు? మరి అక్కడ ఇబ్బంది ఉండబట్టే కదా.
అదే.
కేశినేని నాని ఒకడు వెళ్ళిపోయినంత మాత్రమే తెలుగుదేశం ఆగిపోదు, లేకపోతే నేను వెళ్ళిపోయినంత మాత్రం తెలుగుదేశం ఆగిపోదు.
ఉమ్, ఉమ్.
ఎవరున్నా లేకపోయినా కార్యకర్తలు తెలుగుదేశానికి బలంగా ఉంటారు.
ఇప్పటికీ చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్ర రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఏం చేశాడని చెప్పి కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాకే అభివృద్ధి కానీ మచిలీపట్నం పోర్టు ఇలాంటి సీ పోర్టులన్నీ కూడా నిర్మించగలుగుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ప్రజా వైద్యం కానీ ఇవన్నీ ఊర్లన్నీ మారిపోయాయి అని చెప్తున్నారు కదా, ఏం చెప్తారు? ఎలా ఉంది అసలు?
చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఏం సాధించారంటే నిదర్శనం హైదరాబాద్ చూపిస్తే ఒకటి సరిపోతుంది. ఆయన కోసం ఎన్నో దేశాల వాళ్ళు ఆయన ప్రతిభను గుర్తించారు. ఒక్క మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే గుర్తులేదు, మర్చిపోయి ఉంటారు, తెలియకపోవచ్చు ఆయనకి.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయటంలో కానీ సంక్షేమం ఇవ్వటంలో కానీ ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్,
అభివృద్ధి చేశాడు, సంక్షేమం ఇచ్చాడు ఆయన.
ఉమ్,
అమరావతి లాంటి రాజధానిని ఆయన కట్టాడు. వీళ్ళు వచ్చి ఏం చేశారు? ప్రజా దర్బార్ అన్నది ఒక ఇదాన్ని కూల్చారు.
ఉమ్,
ఫస్టే కూల్చారు. అది ఎవరి డబ్బులు?
అదే.
అవి ప్రజల డబ్బే కదా.
ఉమ్, అదే.
ఒక భవన కార్మికులు ఏమయ్యారు ఆయన వల్ల?
ఉమ్,
అభివృద్ధి అదేనా?
ఉమ్, ఉమ్,
అన్నా క్యాంటీన్లు తీసేశారు.
ఏమి చాలామంది తిన్నారు అన్న క్యాంటీన్లో, పేదలకు అన్నం అందింది. అది పథకం పేరు మార్చి పెట్టుకోవచ్చు, రాజశేఖర రెడ్డి అన్నదానం లేకపోతే ఏదో ఒకటి పెట్టుకోవచ్చు.
మందు.
మద్యపానం ఉంది, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తున్నాడు, పిచ్చి మందు తాగుతున్నారు ఇవాళ జనం. ఎంతమంది అస్వస్థకు గురయ్యారు. ఇదేనా మరి పాలన అంటే? అభివృద్ధి ఇదేనా?
అదే. అంటే అన్న ఇప్పుడు గతంలో చూసాము రంగులకే 1300 కోట్లు ఖర్చు అయ్యాయని చెప్పి. కానీ ఈరోజు ఫ్లెక్సీలకు కూడా 800 కోట్ల దాకా ఖర్చు చేశారని చెప్పి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. ఎలా అనిపిస్తుంది అసలు?
మనం ఏదన్నా ఇప్పుడు వాళ్ళు వేస్తానే ఉంటారు, కడతానే ఉంటారు, ఎవరిని పట్టించుకోరు.
అదే.
ఆ రోజు రంగుల కోసం మనం హైకోర్టుకి వెళ్ళాం మేము. చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్పారు, హైకోర్టులో చెప్పారు, అయినా కొన్నిటికి తీలే రంగులు కూడా. ఇప్పుడు బ్యానర్లు ఖర్చు పెడతారు, రేపు ఇంకోటి కూడా ఖర్చు పెడతారు, సిద్ధానికి కూడా ఖర్చు పెడతారు.
అదే. ఏం చెప్తారు? 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు?
రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కడతానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఈరోజు నేను మీ బిడ్డని, దళితులకి మైనార్టీలకి పక్షాన్ని నిలబడ్డాను అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఈసారి కులం కార్డు అనేది ఉపయోగపడుతుంది అంటారా? ఏం చెప్తారు?
జనం అభివృద్ధి కోరుకుంటున్నారు, కులం కాదు మతం కాదు. అభివృద్ధి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే అభివృద్ధి. ఇదే నినాదం రేపు ఎలక్షన్లో 2024లో జనం ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు.